NEWS eight news కి స్వాగతం. అనంతపురం జిల్లా ప్రజలకు గాండ్ల కార్పొరేషన్ మాజీ చైర్మన్, తెలుగుదేశం సీనియర్ నాయకురాలు గాండ్ల విశాలాక్షి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో అభివృద్ధికి రావాలని కోరారు. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు ప్రజలందరికీ మెరుగ్గా అందుతాయని గాండ్ల విశాలాక్షి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు అయిపోయి రెండు వేల ఇరవై ఐదుకి ఒక అడుగు ముందు అంచనా వేస్తూ అందరికీ సుఖశాంతులు ఇయ్యాలని, అలాగే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మనము సీఎంగా చూడడం, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఏదైనా గతంలో చేయకోకుండా ఉండే కార్యక్రమాలు కూడా చేపడతారని అందరికీ, కుటుంబ సభ్యులకు అందరికీ నూతన వర్షం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.